రాజుల గ్రంథం 13వ అధ్యాయం 18వ చదవమ్మా.
అందుకతడు, నేనును నీ వంటి ప్రవక్తనే,
అందుకతడు, నేనును నీ వంటి ప్రవక్తను, మరియు
మరియు దేవదూత యొకడు యెహోవా చేత సెలవు పొంది అన్నపానములు పుచ్చుకొనుటకై
దేవదూత యొకడు యెహోవా చేత సెలవు పొంది అన్నపానములు పుచ్చుకొనుటకై అతనిని ఇంటికి తోడుకొని రమ్మని నాతో చెప్పినని అతనితో అబద్ధమాడగా.
అతని నీ ఇంటికి తోడుకొని రమ్మని నాతో చెప్పెనని అతనితో అబద్ధమాడగా.
ఇక్కడ ఒక అబద్ధము ఎంత నష్టాన్ని కలిగించిందో ఈ చదువుకున్న లేఖనములో మనం చూస్తున్నాం. దైవజనులు గారు చెప్పేది ఏమిటంటే, ఇది అంటున్నాడు, నేను కూడా ఒక ప్రవక్తనే, దేవుని దూత వచ్చి నాతో మాట్లాడాడు, నీ వద్దకు వెళ్ళి నేను నా ఇంటికి తీసుకొచ్చి అన్నపానములు ఇవ్వమని అతనితో అబద్ధమాడగా. అబద్ధమాడగా అబద్ధమైతే ఘోరమైనటువంటి నష్టాన్ని కలిగిస్తుందో ఈనాడు చాలా మందికి అర్థం కావట్లా. మనం బ్రతికినంత కాలంలో కొన్ని మంచి పనులు చేసి చచ్చిపోవడం బెటర్ అండి. మాయ పనులు చేయకూడదు, మంచి పనులు చేయాలి. ఈనాడు ఈ విషయాలు తెలుసుకోలేకపోతున్నారు. ఒకరోజు ఒక బస్సులో ప్రయాణం చేస్తున్నారు. ఇంచుమించు ఆ బస్సులో 100 మంది ప్రయాణికులు ఉన్నారు. 100 మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ బస్సు ప్రయాణం చేస్తుండగా చీకటి పడింది. అది ఘాటి అనే మరి మెరుకులు మెరుకులు స్థలాల్లో ప్రయాణం చేస్తున్నారు. చీకటి పడింది, మబ్బులు వేసింది, ఉరుములు ఉరుముతున్నాయి. ఈ బస్సు వెళ్తుండగా ఒక 50 మీటర్ల దూరంలో, 50 గజాల దూరంలో పిడుగు పడింది దోమని. ఈ డ్రైవరు కంట్రోల్ చేసి బస్సుని ఆపారు. 50 మూరలు అంత దూరాన్ని పడింది. బస్సు కంట్రోల్ చేసి ఆపాడు. మళ్ళా బస్సు స్టార్ట్ చేసి మళ్ళా వెళుతూ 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 వెళుతుండగా ఉరుములు ఉరుముతున్నాయి, గాలులు వస్తున్నాయి. మళ్ళా ఒక 100 అడుగుల దూరంలో మరొక పిడుగు పడింది. మరొక ధాముని శబ్దంతో పిడుగు పడగా డ్రైవరు కంట్రోల్ చేసి బస్సును కంట్రోల్ చేసి ఆపుకుంటూ ఆపాడు. రెండోసారి జరిగింది. మళ్ళా కొంచెం దెబ్బతిన్న తర్వాత ఆ బస్సు నడుపుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక 40 అడుగుల దూరంలో పేరు పేరు పిడుగు పడింది. బస్సు ఆపాడు. బస్సు కంట్రోల్ చేశాడు, 3 సార్లు కంట్రోల్ చేసి ఆపాడు. అందులో ఒక ఆయన అన్నాడట, ఏమండి పిడుగు ప్రమాదంతో ఎవరో ఇక్కడ చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బట్టి మనమందరూ చచ్చిపోకూడదు. అక్కడ ఒక చెట్టు ఉంది, ఒక్కొక్కరు దిగి వెళ్ళి ఆ చెట్టును పట్టుకోండి. పిడుగు ప్రమాదం ఉన్నటువంటి వాడు వాడే అయితే అక్కడ పిడుగు పడుతుంది, ఆడు చస్తాడు, మనం బతుకుతాం అన్నారంట. ఒక్కొక్కడు వెళ్ళాడు, ఒక్కొక్కడు వెళ్ళాడు, ఒక్కొక్కడు వెళ్ళాడు, ఒక్కొక్కడు వెళ్ళాడు. ఇంచుమించు 99 మంది వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి వచ్చేసారు. బస్సులో కూర్చున్నారు, ఒక్కడే మిగిలాడు. అబ్బాయి నువ్వు వెళ్ళు అంటున్నాడు. ఇతడు వెళ్ళటానికి సంకోచిస్తున్నాడు, నేనే కావాలి, ఈ పిడుగు ప్రమాదంలో వాడు నేనే కావాలి అని అనుకుంటున్నాడు. ఏమంటున్నారు? నీ ఒక్కడి కోసం మేమందరూ చచ్చిపోవాలా? నీ ఒక్కడి కోసం మేము చావాలా? నువ్వు దిగు వెళ్ళు. నీకు పిడుగు ప్రమాదం ఉంటే, ఈ బస్సులో ఉంటే పిడుగు పడుతుంది, మేము చస్తాం, అందరూ చచ్చిపోకూడదు, వెళ్ళండి. నువ్వు వెళ్ళాడండి. ఇతడు దిగి భయముతోనే దిగి వెళ్ళి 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 ఆ చెట్టును పట్టుకున్నాడండి. డాబుడు శబ్దం వచ్చింది. ఏమొచ్చింది? డాబుడు శబ్దం వచ్చింది. ఆ శబ్దము చెట్టును పట్టుకున్న వారి మీద పడలేదు, కానీ బస్సులో కూర్చున్న వారి మీద పడిందండి. ఈ బస్సులో కూర్చున్న వారి మీద పడింది. ఈ ఒక్క మనిషి ఆ బస్సులో ఉండడం ద్వారా వాళ్ళకి ప్రమాదాలు తప్పాయి. అంతసేపు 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 ఈ ఒక్క మనిషి, మంచితనం చేసిన మనిషి, మంచి పనులు చేసిన మనిషి, మంచి ఉద్దేశాలు కలిగిన మనిషి అప్పటి వరకు బస్సులో ఉన్నాడు కనుకనే బస్సు మీద పిడుగు పడలేదు, చెట్టు మీదే పడింది. ఇప్పుడు ఇతడు దిగి వెళ్ళి చెట్టు పట్టుకున్నాడు. ఇప్పుడు ఎక్కడ పడింది పిడుగు? ఈ 99 మందిలో మంచి పని చేసేవాడు ఒక్కడు లేడు కాబట్టి వాళ్ళ మీద ఏం పడింది? పిడుగు పడి సరిపోయి. మనం సరిపోకముందే మంచి పనులు చేసుకుని మన కాల జీవిత యాత్ర కొనసాగించాలని నేను చెప్తున్నా. అర్థమైందా మీకు? ఇప్పుడు చూసాడు ఒక ఆయన, నేను కూడా ప్రవక్తనే, నీలాంటి ప్రవక్తనే, దేవదూత వచ్చాడు, నాతో మాట్లాడాడు, అతన్ని ఇంటికి తీసుకొచ్చి అన్నపానములు పెట్టి పంపించు అని చెప్పాడని అతను ఏం చెప్పాడు? అబద్ధం. ఏం చెప్పాడు? అబద్ధం. రత్నకుమార్ దగ్గరికి వెళ్ళి అబద్ధం చెప్పినా, హెప్సిబా దగ్గరికి వెళ్ళి అబద్ధం చెప్పినా, సంగమ్మ దగ్గరికి వెళ్ళి అబద్ధం చెప్పినా, శాంతమ్మ దగ్గరికి వెళ్ళి అబద్ధం చెప్పినా, ఈ అబద్ధము మనకి కీడే చేస్తుంది. నిజం చెప్పుకోవాలి. ఇతను ఏం చెప్పాడు? అబద్ధం చెప్పాడు. అబద్ధం చెబితే పాప అతనికి అర్థం కాదు. ఈ అబద్ధం చెప్తున్నాడని అనుకోలేదు. ఏం చెప్తున్నాడు? దేవదూత వచ్చి నాతో మాట్లాడాడు. ఎంత ఖాళీ చేస్తున్నాడని, ఎంత కల్పనగా చెప్పేస్తున్నాడు, ఎంత ఆకలి చేసుకుంటున్నాడు. దేవదూత వచ్చి నాతో మాట్లాడాడు. ఆ వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చి అన్నపానములు పెట్టి విశ్రాంతి పొందేట్టుగా చేయి అని అబద్ధము, అబద్ధము. అసలు జరిగిన విషయం ఏంటంటే, యోగ్యత లేనటువంటి వాడు, అర్హత లేనటువంటి వాడు ఎవరిని? ఆ రాజుగారు బలిపీఠం మీద ధూపం వేస్తున్నాడు. దేవుని సెలవు పుచ్చుకుని ఒక యవన ప్రవక్త ఆ ప్రాంతానికి వచ్చి మాట్లాడాడు. మీరు చేస్తున్న పని మంచిది కాదు, అది పగిలిపోతుంది, బలిపీఠం పగిలిపోతుందని దైవజనుడు చెప్పాడు. చెబితే దైవజనుడు తిరుగుబాటు చేశాడండి రాజు. ప్రవక్త మీద ఎదురాడాడండి. ఎలాగ ఎదురాడాడు? అని పట్టుకో అని చేసేపాడు. అని పట్టుకోండి అని చేసేపాడు. చెయ్యమైపోయింది, ఎండిపోయింది, ఎండిపోయింది. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. కృపగల.